విశాఖ మహానగర పాలక సంస్థ GVMC నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది. మేయర్ హరివెంకటకుమారి అధ్యక్షతన సమావేశమైన GVMC పాలకవర్గం గందరగోళం మధ్య బడ్జెట్ను ఆమోదించింది. సమావేశానికి వైసీపీ నుంచి మేయర్, డిప్యూటీ మేయర్ సహా ముగ్గురు మాత్రమే హాజరయ్యారు. సమావేశం ప్రారంభమైన కాసేపటికే మేయర్ రాజీనామా చేయాలంటూ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ పట్టుబట్టారు. వైసీపీ కార్పొరేటర్లు ఎందుకు సమావేశానికి గైర్హాజరయ్యారని కూటమి కార్పొరేటర్లు నిలదీశారు.
ఈ బడ్జెట్ సమావేశాలు సకాలంలో నిర్ణయించలేదు కాబట్టి గౌరవ మేయర్ గారిని గొలగాని హరివెంకట కుమార్ గారిని రాజీనామా చేయమని కోరడం జరిగింది. నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్ అంకెల గారడి. వాస్తవానికి ఇవాళ బడ్జెట్ లో ప్రతి ప్రతిపాదనలకి ఎక్కడా కూడా పొంతన లేదు. సవరణలు చేసి వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ ని రూపొందించాలని చెప్పి కోరుతూ పార్టీలందరూ కూడా బడ్జెట్ ని ఆమోదిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.